హలో అండి నేను మీ కల్పన వెల్కమ్ బ్యాక్ టు కల్పనాస్ కిచెన్ చల్లచల్లగా ఇలా బ్రెడ్తో ఈ స్వీట్ని చేసి పెట్టారంటే ఇంటి ఇల్లు పాది ఇష్టంగా తినేస్తారండి ఇది చల్లగా సర్వ్ చేసేసుకోవచ్చు చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు ఈ బ్రెడ్తో ఈ స్వీట్ని ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు మరి లేట్ చేయకుండా ఈ బ్రెడ్ స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి ఈ బ్రెడ్ స్వీట్ కోసం ముందుగా ఒక ఎనిమిది నుంచి వరకు బ్రెడ్ని తీసేసుకుని చక్కగా మనము ఈ బ్రౌన్ పార్ట్స్ మొత్తం కట్ చేసేసి తీసేసుకుందాము ఇలా బ్రెడ్ని కట్ చేసేసి తీసేసుకొని ఈ బ్రెడ్స్ని మనము ఇక్కడ చూస్తున్న విధంగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసుకోవాలి ఇలాగే మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా కట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము ఇక్కడ మొత్తం మనము ఎనిమిది నుంచి వరకు బ్రెడ్ స్లైసెస్తో మనం స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నాము ఈ ఎనిమిది నుంచి వరకు బ్రెడ్ స్లైసెస్కి మనకి మొత్తం మూడు కప్పుల వరకు పాలు సరిపోతుంది తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి చక్కగా కరిగిపోయాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కలని నెయ్యిలో వేసేసుకొని వంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఈ బ్రెడ్ అనేది కాస్త రోస్ట్ అయ్యే వరకు టర్న్ చేసుకుంటూ వంటని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా వీటిని రోస్ట్ చేసుకోవాలి ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ జాగ్రత్తగా వీటిని మనము రోస్ట్ చేసేసుకొని ఇలా కాస్త కలర్ టర్న్ అయిపోయాక ఇప్పుడు మనము నెయ్యి నుంచి సపరేట్ చేసుకుందాం ఇదే విధంగా మిగతా బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా వాటిని కూడా ఇలాగే రోస్ట్ చేసి తీసేసుకోవాలి ఇలా రోస్ట్ చేసి తీసేసుకున్నాక ఇప్పుడు మనము ఈ బ్రెడ్ ముక్కలన్నిటిని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని వేయించిన బ్రెడ్ ముక్కలను పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో మూడు కప్పుల వరకు చిక్కటి పాలను పోసేసుకుందాము ఇలా పాలు పోసాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని పాలు వరకు ఒకసారి కలుపుతూ ఈ పాలు వరకు తర్వాత మరో పక్కన మనము ఒక మిక్సీ జార్లో ఆరు నుంచి ఎనిమిది వరకు కాజు అదేవిధంగా ఒక ఐదు ఆరు బాదం అలాగే ఒక టీ స్పూన్ వరకు గుమ్మడి గింజలు ఒక టీ స్పూన్ వరకు కిస్మిస్ని వేసేసుకుని వీటిని చక్కగా మనం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి ముందుగా తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కార్నోఫ్లోర్ని వేసుకుని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు మనకు మరోవైపున పాలు మరిగిపోయాయి కదా ఈ మరిగిన పాలల్లోకి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఈ డ్రై ఫ్రూట్స్ మిక్స్ని వేసేసుకుందాము ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసి మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుని కాస్త చిక్కబడేంత వరకు ఇలాగే మనము కుక్ చేసుకోవాలి ఒక ఐదు నిమిషాల తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు పంచదారను వేసేసుకుని పంచదార మొత్త గరియేంత వరకు ఒకసారి కలిపేసి మరొక రెండు నిమిషాల పాటు చక్కగా మరగనివ్వాలి ఇలా పంచదార వేసి కలిపేసి మరిగించేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనము కాస్త కలర్ కోసం లెమన్ ఎల్లో కలర్ని ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుందాము ఇక్కడ కలర్ అనేది ఆప్షనల్ అండి లేదంటే స్కిప్ చేయండి ఇలా కలర్ వేసేసుకున్నాక చక్కగా కలిపేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచేసుకుని ఫ్లేవర్ కోసం పా టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసేసి యాలకుల పొడి వేసాక మరొక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని కాస్త మరిగించేసుకోవాలి ఇలా మనము మరిగించే కొద్దీ థిక్నెస్ అనేది కాస్త ఫామ్ అయిపోతుంది ఇక్కడ చూస్తున్న విధంగా కాస్త మనకి థిక్నెస్ అనేది వచ్చేసింది కదా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేసాక మనం ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టేసుకుని తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలని ఒక బౌల్లోకి చక్కగా ఇలా ఆర్డర్లో పెట్టేసుకోవాలి మనం ప్రిపేర్ చేసిన ఈ మిల్క్ అండ్ డ్రై ఫ్రూట్ మిక్స్ని ఇప్పుడు దీనిపై పోసేసుకోవాలి వీలైనంత వరకు బ్రెడ్ ముక్కలన్నీ ఈ మిల్క్లో చక్కగా మునిగేంత వరకు ఇలా మనము అడ్జస్ట్ చేసుకుంటూ పోసేసుకోవాలి ఇలా పోసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మిగతా బ్రెడ్ ముక్కలను కూడా పెట్టేసుకోవాలి అలాగే డ్రై ఫ్రూట్స్ని చక్కగా చాప్ చేసేసి ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి ఈ విధంగా ఇలా వేసేసుకున్నాక ఒక అరగంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తర్వాత చల్లచల్లగా సర్చ్ చేసుకున్నారంటే రుచిగా ఉంటుందండి ఈ బ్రెడ్ స్వీట్ని సో చూశారు కదా ఎలా చేయాలో ఈ వీడియో నచ్చు చల్లచల్లటి ఈ బ్రెడ్ స్వీట్ రెసిపీ నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి అదేవిధంగా మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి మరిన్ని రెసిపీస్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఛానల్ అండ్ డూ సపోర్ట్ ఛానల్ ఫర్ మోర్ రెసిపీస్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్